కురుమ సంఘం జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, శరణార్థులు తెలియజేస్తా ఉన్నాం. గత 2-3 రోజుల నుండి జరుగుతున్నటువంటి విషయం మీద రామడుగు మండలం కొక్కరకుంట గ్రామంలో కురుమ కులస్తుల ఆరాధ్య దైవం బీరప్ప గుడిని కొందరు దుండగులు, ఒకరిద్దరు ఆ యొక్క భూమి మాదని భూ యజమానులు, అందులో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కరీంనగర్ హై స్కూలు ఉపాధ్యాయులు తౌటి లింగారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, రామరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందరు రెడ్డిలు అన్నట్లే, ఆ సామాజిక వర్గం జోలికి మేము పోవట్లే. ఎవరైతే ఈ దుండగులను తీసుకొచ్చి మా గుడిని కూలగొట్టే విధంగా ప్రేరేపించారో వాళ్ళు మాత్రమే, వాళ్ళు కేవలం ఒక్క కుటుంబం మాత్రమే. ఆ ఒక్క కుటుంబం మా ఆరాధ్య దైవం కులదైవంను మేము కులదైవంగా పూజించుకున్నటువంటి మా కులదైవం బీరప్ప గుడిని వారు మొన్న దుండగులను తీసుకొచ్చి కూల్చివేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ నిధులతోటి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు సెంట్రల్ నిధుల నుంచి 1,50,000 రూపాయలు కేటాయించి అక్కడ కురుమలకు ప్రతి సంవత్సరం పస్క బిర్యానీ చేసుకొని, సంక్రాంతి బిర్యానీ చేసుకొని, ప్రతి 3 లేదా 5 సంవత్సరాలకు ఒకసారి పండుగ నిర్వహించుకుంటే నీటి సౌకర్యం లేదని చెప్పేసి కొక్కరకుంట కుర్మ కులస్తులు అందరూ వచ్చి రిప్రజెంటేషన్ చేస్తే మాన్యశ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఒక బోరు, బావి, మోటార్ మంజూరు చేశారు. అట్లాంటి ప్రభుత్వ ఆస్తిని, బోరు బావిని కట్ చేసి, కాల్చేసి, వైరును తెంచేసి, మేము పూజించే ఆరాధ్య దైవం గుడిని కూల్చేసి, బెస్తబోయిలు అనేటువంటి మా దైవాన్ని ఇవాళ కాళ్ళతో తన్ని, కేవలం ప్రభుత్వ ఉద్యోగస్తుడు, ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి, గౌరవమైన వృత్తిలో ఉండి, ఇలా కాళ్ళతోటి తన్ని మా కురుమలను చెప్పుతో కొట్టి అక్కడి నుంచి తరిమేసి ఆయన కొంతమంది దుండగులతోటి కరీంనగర్ నుంచి కిరాయి గుండాలను తీసుకొచ్చి ఆ యొక్క గుడిని కూల్చడం జరిగింది. ఈ గుడిని ఎందుకు కూల్స్తున్నారు? ఇది ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి బీరయ్య గుడిది, తాతల ముత్తాతల నుంచి ఉన్నటువంటి మా కులదైవం, ఆరాధ్య దైవం కొలుచుకుంటున్నటువంటి బీరయ్య గుడిని ఇలా ఈ రకంగా కూల్చివేయడం ఇది హేయమైన చర్య, ఇది పద్ధతి కాదని చెప్పేసి మేమందరం అక్కడికి పోయి లోకల్గా ఉన్నటువంటి ఎస్ఐ పోలీస్ విభాగానికి, మండల తహసీల్దార్ గారికి, జిల్లా యంత్రాంగానికి, మండల యంత్రాంగానికి ఇటు విషయం మీద పూర్తి నివేదిక మేము ఇచ్చినాము. అయినప్పటికీ కురుమల పట్ల అజాగ్రత్తగా వాళ్ళు వ్యవహరించి కురుమలతోటి ఏమవుతుందనే ఉద్దేశంతో నిమ్మకు నీరెత్తినట్టు కురుమలు దుండగులను అప్పగించి ఆ యొక్క గుడిని కూల్చేసిన వాళ్ళని మేము పోలీసులకు అప్పగించడం జరిగింది. అప్పగించినప్పటికీ వాళ్ళు ఆ యొక్క దుండగులను ఎవరైతే గుడిని కూల్చివేసిరో వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ వాళ్ళని పోలీసులకు అప్పగిస్తే, పోలీసులకు అప్పగించిన మరుక్షణమే పోలీసు వాళ్ళు మరి ఆ గుడిని కూలగొట్టిన వాళ్ళను విడిచిపెట్టిరు. గుడిని కూలగొట్టిన వాళ్ళని విడిచిపెట్టిన తర్వాత కులజుల మందరం తెలుసుకొని న్యాయం కోసం మేము ఇవాళ రోడెక్కినాం. న్యాయం కోసం రోడెక్కితే మా కురుమల మీద కేసు పెట్టింది. అయ్యా, గుడి కూలగొట్టిన మీద కేసు పెట్టురే అని మేము న్యాయ పోరాటం శాంతియుతంగా చేస్తే గుడి కూలగొట్టిన వాళ్ళను దుండగులను విడిచిపెట్టి ఇవాళ కురుమలమైన మమ్ములను బాధితుల మీద కేసు పెట్టుడు ఎంత మటుకు ఈ ప్రభుత్వానికి, ఈ యంత్రాంగానికి సబబు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా వాళ్ళని అడగదలుచుకున్నాం.